హాయ్ వెల్కమ్ టు స్టోరీ ఇవాళ నేను చెప్పబోతున్న కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసిన ఇద్దరు నిరుద్యోగులు అనే కథ అనగా అనగా ఒక ఊళ్ళో ఉండే పరశురామ్ వృద్ధుడైన తండ్రి రామదాస్ పోగానే బాధ్యత తెలిసి వచ్చింది పాతికేళ్ల వయసు వచ్చిన వాడు ఇంతవరకు ఎలాంటి పని పాటలు చూసుకోలేదు బుద్ధస్తమానం స్నేహితులతో కబుర్లు జూదాలతో కాలం గడుపుతూ ఉండేవాడు తల్లి లేని వాడిని రామదాసు కొడుకున ఏమీ అనేవాడు కాదు ఇప్పుడు వాడికి చేసినప్పుడు తీర్చాల్సి రావడంతో ఉన్న ఒక్క పూరీళ్ళు అమ్మేశాడు వాడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావడంతో గ్రామంలో ఎవరూ వాడికి పనివ్వలేదు తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా బతుకు తెరివి చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు చీకటి పడే సమయానికి వాడొక దట్టమైన అడవిని చేరాడు ఇంతలో అనుకోకుండా నేను గాలితో పాటు పెద్ద వర్షం ప్రారంభమైంది ఈ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్ల కిందుగా నడుస్తున్న పరశురామ్ కొంచెం దూరంలో చిన్న వెలుగు కనిపించింది వాడు అటువైపు వెళ్ళాడు అది ఒక పాడుబడిన దేవి ఆలయం లోపల గదిలో ఒక దీపం వెలుగుతున్నది యువకుడొకడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు ఆ యువకుడు పరశురామ్ని చూస్తూనే అయ్యో బాగా తడిచిపోయినట్టున్నావు ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట వాడికి అందించాడు పరశురాం తల తుడుచుకుని దుస్తులు మార్చుకున్నాడు ఆ యువకుడు పరశురామ్ తన పేరు యతీంద్ర అని చెప్పి నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను మరి నీ సంగతి ఏంటి అని అడిగాడు పరశురాం దాచకుండా తనను గురించి అంతా యతీంద్రకు చెప్పాడు అంతా విన్న యతీంద్ర చిన్నగా నవ్వి చూసావా ఇద్దరం ఒకే పడవ ప్రయాణికులం అన్నమాట అన్నాడు తర్వాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు ఇద్దరు రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాం ఈనాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దాని కోసం ప్రయత్నించే వాళ్ల పాటలు విన్నాను ఎంతో లంచం ఇవ్వగల శక్తి పలుకుబడి గల వాళ్ల సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకడం చాలా కష్టం అన్నాడు ఆ ఆ మాట నిజమే కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం నిజాయితీ నిరూపించుకోగలం అన్నాడు యతీంద్ర మీకు అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమైంది ఆమెను ఆ ఆలయ దేవతగా భావించి పరశురాం యతీంద్రుడు సాష్టాంగపడి ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయ కలిగినందుకు ధన్యులం తల్లి ఇంతకు నువ్వు మాకు ఎలా సహాయపడాలనుకుంటున్నావు అని అడిగారు అందుకు దేవత నేను మీకు మూడు మహిమగల వస్తువులు ఇస్తాను వాటి ద్వారా మీరు సాధించింది ఏమిటో మూడో రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నాకు చెప్పాలి అంది తప్పకుండా చెప్తాం తల్లి అన్నారు ఇద్దరు పరమానందంతో అప్పుడు దేవత ఇద్దరికి చెరొక మట్టి ముంతనిచ్చి ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు ఉంటారు అంది తలుచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం అందువల్ల ప్రయోజనం ఏంటి తల్లి అని అడిగాడు యతీంద్ర దేవత ఇద్దరికి చెరొక మిరియపు గింజ ఇచ్చి ఈ గింజను నోట్లో వేసుకుని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు అంది మరి మూడో వస్తువు ఏమిటి తల్లి అని అడిగాడు పరశురాం దేవత ఇద్దరికి చెరొక రాగి ఉంగరం ఇచ్చి ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్నే అంటుపెట్టుకుని ఉంటుంది అని చెప్పి అదృశ్యమైంది తెల్లవార వస్తుండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది యతీంద్ర పరశురాంను నేను తూర్పు దిక్కుగా వెళ్తున్నాను నువ్వు నాతో వస్తావా అని అడిగాడు నేను పడమటి దిక్కుగా వెళ్తాను మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందాం అని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం వాడు ఆ రోజంతా నడిచి బాగా చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు దేవత ఇచ్చిన మహిమగల మూడు వస్తువులు ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకున్నందున పరశురాం ఒక పెద్ద మేడ ముందు నిలబడి మట్టి ముంతను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు కొద్దిసేపట్లో ఒక నడివయసు స్త్రీ తలుపులు తీసుకుని బయటకొచ్చింది ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు ఉన్నాయి పరశురాం మిరియపు గింజ నోట్లో వేసుకుని మీ దగ్గరున్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకిచ్చేయండి అన్నాడు ఆ స్త్రీ నిద్రమత్తులో ఉన్నదానిలా ఉంగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేక పెట్టింది ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరు గల సింహం లాంటి కుక్క భీకరంగా మొరుగుతూ వచ్చి పరశురాం కాలు కపట్టుకుంది పట్టుకుంది పరశురాం హడలిపోయాడు కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు వదలలేదు వాడి కాలు రక్తంతో తడిసిపోయింది యజమాన్ పిలిచినా కుక్క ఆమె దగ్గరికి పోలేదు పరశురాంకు ఏదో గుర్తుకు వచ్చినట్టే వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా గిరాటేశాడు వెంటనే కుక్క వాణ్ణి వదిలి లోపలికి వెళ్ళిపోయింది ఇంటి యజమాన్ కూడా లోపలికి పోయి తలుపులు మూసింది పరశురాం రెండు రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్కకాటుకు కాటుకు వైద్యం చేయించుకుని మూడో నాటి రాత్రికి పడుతూ లేస్తూ అడవిలోని దేవి ఆలయం చేరాడు దేవత వాణ్ణి చూస్తూనే ఏమిటి చిత్రావతారం అని అడిగింది పరశురాం ఏమీ దాచకుండా జరిగిందంతా ఆమెకి చెప్పాడు ఇంతలో విలువైన దుస్తులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికొచ్చాడు దేవత అతడి అనుభవం చెప్పమంది యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తాను ఇలా ఉపయోగించుకున్నది చెప్తాడు యతీంద్ర అంతకు ముందు నిర్ణయించుకున్నట్టుగానే తిన్నగా రాజధాని నగరానికి వెళ్ళాడు ఆ సాయంత్రం అతడు రాజుగారి ఉద్యానవనం బయట ముంత బద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు కాసేపటిలోనే ఉద్యానవనం నుంచి రాజుగారు బయటకొచ్చాడు యతీంద్ర గింజల నోట్లో వేసుకుని మహారాజా మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు రాజు చిరునవ్వు నవ్వి నా ఆంతరింగక సలహాదారుగా నీకు ఉద్యోగం ఇప్పిస్తున్నాను రేపే వచ్చి చేరు అన్నాడు ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని దేవి ఆలయానికి తిరిగి వచ్చాడు అతడు రాగి ఉంగరాన్ని తిరిగి దేవతకు కృతజ్ఞతతో ఇచ్చేస్తూ తల్లి నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉంది లోగడ ఉద్యోగం సంపాదించుకోవడం సాధ్యపడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం కూడా నాకుంది అన్నాడు ఎంతో వినయంగా ఇద్దరికి ఒకే రకమైన వస్తువులు ఇచ్చినా దురాశ కారణంగా పరశురాం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు నేను ఇచ్చిన గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమైంది మర్నాడు తెల్లవారుతోనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో నువ్వు నా వెంట వస్తావా నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నా ఇంట్లోనే ఉండవచ్చు అన్నాడు తప్పకుండా వస్తాను నీతో ఉంటూ నేను సంపాదించుకోవాల్సిన లోకజ్ఞానం ఎంతో ఉంది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు అది కథ కథ కంచికి మనం ఇంటికి మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ